సార్, ఇప్పుడు జగన్ గారు హైకోర్టులో పిటిషన్ చేశారు కదా, కూటమి నుంచి తనకు ప్రాణహాని ఉందని.
జగన్మోహన్ రెడ్డి గారి పిచ్చి చేష్టలు అంటారు ఇవన్నీ. ఎందుకంటే తను సీఎంగా ఉన్నప్పుడు గతంలో మనం చూసాం, దాదాపుగా వెయ్యి మంది దాకా సెక్యూరిటీని పెట్టుకొని ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశాడు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి ఒకటే మేము ప్రశ్నిస్తున్నాం, ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకులకు ఎంత సెక్యూరిటీ ప్రొవైడ్ మీరు ప్రొవైడ్ చేశారు జగన్ గారు? ఆ రోజు మీరు ప్రతిపక్ష నాయకులకు మీరు అధికారంలో ఉన్నప్పుడు ఏమైతే సెక్యూరిటీ ప్రొవైడ్ చేశారో ఈ కూటమి ప్రభుత్వం కూడా సేమ్ అదే సెక్యూరిటీ రోజు ప్రతిపక్ష నాయకులు కల్పించిన సెక్యూరిటీ ప్రొవైడ్ చేసింది. ఇదంతా కూడా కేవలం ఏదో అభద్రతా భావంతో జగన్కి ఇంకొక భయం, ఏదో ఫోబియా ఉన్నట్టుంది. మనం చూసాం పరదాలు కట్టుకొని తిరగడం, గెలిచిన తర్వాత జనాల్లోకి రాకపోవడం. ఈ రోజు అప్పుడే నేను జనాల్లోకి వస్తాను, లేకపోతే అధికారంలో ఉన్న జనాల్లోకి రాడు, అధికారం లేనప్పుడు నేను పిచ్చి చేష్టలు చేసుకుంటా. ఇది ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, నాకు సెక్యూరిటీ లేదు, నీకు చేతనైతే జగన్ నీ వాళ్ళని పెట్టుకో, నీవు పర్సనల్ సెక్యూరిటీ తీసుకో పెట్టుకో, అంతేగాని ప్రభుత్వం నీకు నీకు కనీసం నీకు ప్రజలు ఇప్పటికి కూడా సిగ్గు రాలేదు నీకు జగన్మోహన్ రెడ్డి గారికి. ప్రతిపక్ష హోదాను కూడా ప్రజలు నువ్వు ప్రతిపక్ష హోదాకు కూడా అర్హత కాదని తీర్పిస్తే ఇంకా నాకు సెక్యూరిటీ ప్రొవైడ్ చేయని చెప్పి హైకోర్టులు పిల్లేయడం, ఇవన్నీ పిచ్చి చేష్టలు, ఎర్రి చేష్టలు.
సార్, అలాగే పేర్ని నాని గారు పవన్ కళ్యాణ్ మీద కామెంట్స్ చేశారండి, తేనె పలుకులు అంట, కానిస్టేబుల్ కొడక, రాష్ట్రంలో రాజ్యాంగం మేము అధికారంలోకి రాగానే లా అండ్ ఆర్డర్ దారిని పెడతామన్నావు, ఇప్పుడు మా వైసీపీ కార్యకర్తల మీద దాడులు చేస్తారు, కనీసం ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేయడం లేదు అని కామెంట్ చేశారండి. దీనిపై మీ అభిప్రాయం?
పేర్ని నానికి ఇంకా కూడా బుద్ధి రాలేదు. ఆయన మరి ఒక వీధేవుడినో లేకపోతే ఒక గూండాలాగో ప్రవర్తిస్తే ప్రజలు ఒప్పుకోరనేది స్పష్టంగా మన తీర్పునిచ్చారు. ఆయన కాన్సెన్స్లో కూడా ఆయన ఓడించారు. ఇంకా ఇప్పుడు కూడా బుద్ధి లేకుండా మాటలు మాట్లాడడం పద్ధతి కాదు. ఎందుకంటే మనం చూడండి, మరీ ముఖ్యంగా ఈరోజు లా అండ్ ఆర్డర్ అనేది ఈ ప్రభుత్వం వస్తానే ఇంకా వచ్చి ఒకవేళ నైంటీ డేస్ కూడా పూర్తి కాలేదు. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మనం ఎక్కడన్నా కానీ ఏదైనా సంఘటన జరిగితే, చెదురుమదురు సంఘటన జరిగింటే అటు పవన్ కళ్యాణ్ గారు కానీ లేదు ఇటు చంద్రబాబు నాయుడు గారు కానీ వాళ్ళ కార్యకర్తలకు వాళ్ళ శ్రేణులకు స్పష్టంగా ఓటే తెలియజేస్తున్నారు. మనము కేవలం ప్రతిపక్షంలో వాళ్ళు ఉన్నది రేపు రాజకీయం అప్పుడు ఎన్నికలకు మాత్రమే మనకు వాళ్ళు శత్రువులు, లేకపోతే ఎన్నికలప్పుడు మాత్రమే మనకు వాళ్ళకు పోటీ. మనమంతా ఇప్పుడు మనమంతా ఒక్కటే, మీరు ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళొద్దండి, దాడులు కానీ ప్రతి దాడులు కానీ కక్షపూరితమైన చర్యలు చేయొద్దండి అని స్పష్టంగా చెప్పారు. వాళ్ళు చెప్పిన తర్వాత ఎక్కడో ఒకటో రెండో చెదురుమదురు సంఘటనలు జరిగిండొచ్చు. ఎక్కడ కూడా లా అండ్ ఆర్డర్ ఈరోజు మీరు చూసుకోండి, గతంతో పోల్చుకున్నట్లయితే ఈరోజు లా అండ్ ఆర్డర్ కొద్దిగా మెరుగైందనే చెప్పొచ్చు. మనం మరీ ముఖ్యంగా వాళ్ళు ఎఫ్ఐఆర్లు కట్టలేదంటున్నారు, ఎఫ్ఐఆర్ కట్టారు, స్పష్టంగా ఎంక్వైరీ చేసుకోవచ్చు. అసత్య ఆరోపణలు లేదేదో ప్రజల్ని నమ్మించే దుష్ప్రచారం తప్ప ఇంకేం లేదు. పేర్నేని లాంటి వాళ్ళు ఈ అటువంటి వాళ్ళకు బుద్ధిహీనతతో మాట్లాడిన మాటలకు ప్రజలు బుద్ధి చెప్పినప్పటికి కూడా ఇంకా బుద్ధి లేకుండా విధ విధ ప్రవర్తిస్తామంటే భవిష్యత్తులో పూర్తిగా మీరు ప్రజల్లో డిఫేమ్ అయిపోతారు. ఇప్పటికైనా మారండి అని చెప్తున్నాం.
సార్, అలాగే తమ్మినేని సీతారాం గారు కామెంట్ చేశారండి, ఇప్పుడు కోట్ల అధికారంలోకి రాగానే వాలంటీర్స్కి పదివేలు ఇస్తామన్నారు. ఇప్పుడు వాలంటీర్లకి పదివేలు లేవు, కోట్ల పెట్టి పెట్టిన సచివాలయాలు లేవు. దీనిపై deputy C M Pawan Kalyan C M స్పందించాలన్నారు.
సచివాలయ వ్యవస్థ అనే దాన్ని ఆ రోజు ఒకటే మేము అడుగుతున్నాం, తమ్మినేని సీతారామ కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారికి కావచ్చు, అయ్యా మీరు ఏ వ్యవస్థ ద్వారా వాలంటీర్లు పెట్టారు, ఏ జీతాలు ఇచ్చారు కదా మీరు, ఇప్పుడు ఆ జీతాలను ఏ డిపార్ట్మెంట్, అది కలెక్టర్ ఇచ్చాడా, లేకపోతే గవర్నర్ ఇచ్చాడా, లేకపోతే ప్రభుత్వం ఇచ్చిందా, లేకపోతే ఏ శాఖ ఇచ్చిందో ఇప్పటికైనా చెప్పగలరా? సరే, ఈ ప్రభుత్వం కూటమి వాళ్ళు కూడా చెప్పడం ఏంటంటే వాలంటీర్లకు ఏదైతే ఐదు వేల రూపాయలు ఇస్తుందో వాళ్ళ శ్రమ దోపిడీ జరుగుతుందో, వాళ్ళ విద్యకు అర్హతకు లేకున్నంత పోస్టు ఒకటేదో వాలంటీర్ పోస్ట్ ఇచ్చి వాళ్ళతో వెట్టి చాకరీ చేయిస్తుంటే ఈ ప్రభుత్వం కూటమి మాట ప్రామిస్ చేసిన మాట వాస్తవమే. ఖచ్చితంగా దానిపైన ఒక పాలసీ తెచ్చి ఏదో విధంగా కూడా ఎవరైతే వాలంటీర్లు గతంలో పనిచేశారో వాళ్ళందరికీ న్యాయం చేసే క్రమంలో ముందుకెళ్తుంది. ఓపిక లేకుండా మేము సాయంత్రానికి పొద్దునకి జరగాలని జరగదు. ఎందుకంటే గత ప్రభుత్వం పది లక్షల కోట్లు అప్పు చేసి పెట్టేసింది. ఈరోజు రాష్ట్రం అంతా విచ్ఛిన్నం అయిపోయింది. ఆదాయం సృష్టించలేక, వనరులు సృష్టించలేక ఈరోజు నిర్వీర్యం చేసేశారు. అటువంటి క్రమంలో వ్యవస్థల్ని మనం ఒక క్రమబద్ధీకరణ చేయాలంటే కొద్ది టైం తీసుకుంటది. ఖచ్చితంగా వాలంటీర్ సోదరులకు ఖచ్చితంగా ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం న్యాయం చేస్తుందని మేము ఆశిస్తున్నాం.
సార్, అలాగే ఇప్పుడు జనవాణి జరుగుతుంది కదా సార్, దీనిపై మీ అభిప్రాయం?
జనవాణి చూడండి, ఈరోజు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక కేవలం ఒక నలుగురు పాలన సాగింది. ఆ నలుగురే ఆయన తాడేపల్లి నివాసంలో ఉండడం, ఎవరికి జగన్మోహన్ రెడ్డి కనపడకపోవడం, బయటకు వచ్చిన పరదాలు కట్టుకొని లేకపోతే ప్రజల్లోకి ధైర్యంగా రాలేకపోవడం మనం చూసాం. ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జనసేన పార్టీ ముందర ఈరోజు రంగరంగ వైభవంగా ప్రతిరోజు ఎవరో ఒకరు అందుబాటులో ఉంటూ కొన్ని వందల మంది వారి సమస్యల్ని రాష్ట్ర వ్యాప్తంగా వచ్చి మా సమస్యలు ఇవని చెప్పుకుంటే ఒక అవకాశాన్ని కల్పించారు. సాధ్యమైనంత వరకు పవన్ కళ్యాణ్ గారు ఇనిషియేటివ్ తీసుకొని ఆ యంత్రాంగంతో, అధికార యంత్రాంగంతో మాట్లాడుతూ ఎక్కడికక్కడ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటే ఏ రోజుకి ఆ రోజే పరిష్కారం కూడా జరుగుతుంది. మరోవైపున ఏదైనా పెద్ద తీరని ప్రాబ్లమ్స్ ఉంటే ఆ కన్సర్న్ అధికారులు కానీ అవి ఎటు ఏ విధంగా వాళ్ళకు ఆ ప్రాబ్లమ్స్ తీర్చాలనే క్రమంలో జనసేన అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఆలోచన చేస్తూ ముందుకెళ్తున్నారు. అదేవిధంగా మనం చూసాం, ఒకవైపు టీడీపీ ప్రభుత్వం వాళ్ళు కూడా, టీడీపీ వాళ్ళు కూడా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ కూడా వాళ్ళు కూడా ప్రజావాణి చేస్తున్నారు. ఈ క్రమంలో చూసుకున్నట్లయితే ప్రజల సమస్యలను ఎక్కడెక్కడ పరిష్కరించాలి, చిన్న చిన్న సమస్యలు పరిష్కరించే క్రమంలో ఈరోజు కూటమి ప్రభుత్వం ప్రజావాణి కార్యక్రమం ద్వారా ప్రజలకు మంచి చేస్తుంది.
సార్, అలాగే జనసేన సభ్యత్వాలు క్రియాశీల పదమూడు లక్షలు దాటాయి సార్, దీనిపై మీరేమంటారు?
ఈరోజు మనం చూసాం, రెండు వేల ఒకటిలో రెండు లక్షల సభ్యత్వాలు చిల్లరైనాయి, రెండు వేల రెండులో దాదాపు నాలుగున్నర లక్ష అయినాయి, రెండు వేల ఇరవై మూడులో దాదాపు ఆరు లక్షల చిల్లర, ఆరున్నర లక్షల సభ్యత్వాలు ఈరోజు దాదాపు పన్నెండు లక్షలు దాటిపోయినాయి, పదమూడు లక్షలకు ఇంచుమించు ఉన్నాయి. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు మనం చూసాం, మనం దాదాపు ముప్పై పర్సెంట్ ఓటు వచ్చింది ఈరోజు జనసేన పార్టీకి రాష్ట్ర వ్యాప్తంగా. ఈరోజు హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ దేశంలో ఏ ప్రభుత్వానికి రానటువంటి స్ట్రైక్ రేట్ ఇచ్చింది. రెండు ఎంపీలు గెలిచారు, ఇరవై ఒకటి ఎమ్మెల్యేలు గెలిచారు. ఇటువంటి తరుణంలో స్వచ్ఛందంగా ఈరోజు రాష్ట్ర ప్రజలు జనసేనలో మీ క్రియాశీలకంగా ఉండాలి. ఎందుకంటే జనసేన విధి విధానాలు కానీ, పవన్ కళ్యాణ్ గారి ఆలోచన విధానం కానీ ఒక పద్ధతిగా ఉంది. పవన్ కళ్యాణ్ గారి వైపు, జనసేన పార్టీ వైపు ప్రజలు ఆకర్షితులవుతున్నారనే దానికి ఇది పెద్ద ఎత్తున నిదర్శనం. ఈరోజు ఎంతో మంది వాలంటీర్లు స్వచ్ఛందంగా వచ్చి ఈరోజు ఈ క్రియాశీలక సభ్యులు వాళ్ళ పేరు నమోదు చేసుకోవడం మనం చూస్తున్నాం.